Hi friends, welcome back to Swarag's kitchen. ఈరోజు మనం చేయబోతున్నాం కొత్తిమీర వడి అండి. స్నాక్ రెసిపీ చాలా ఈజీగా సింపుల్గా చేసుకోబోతున్నాం. సో కొత్తిమీర వడికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఏ విధంగా చేయాలో let's start. First మనం కొత్తిమీరని బాగా వాష్ చేసుకున్నానండి. నేను దగ్గరగా అంటే ఒక 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ వరకు కొత్తిమీర తీసుకున్నాను. పెద్ద కట్ట బాగా వాష్ చేసుకొని ఇలా మామూలుగా తరిగేసుకొని పెట్టుకున్నాను. ఇందులోకి మనం శనగపిండి వేసుకుందామండి. సో చూడండి, ఇలా శనగపిండి కొంచెం శనగపిండి వేసుకుందాం. ఇందులోకి మనం కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకుందాం. ఇలా బియ్యం పిండి కొంచెం వేసేసుకుందాం. ఇప్పుడు నేను కొంచెం నువ్వులు జీలకర్ర తీసుకున్నాను. సో నువ్వులు జీలకర్ర యాడ్ చేసుకుందాం. నేను దీంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాను, గ్రైండ్ చేసి. ఇది వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు మనం దీంట్లోకి ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. ఇలా ఉప్పు యాడ్ చేసుకుందాం. దీనికి సరిపడేంత సాల్ట్ వేసుకోండి. పసుపు వేసుకుందాం. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుందాం. ఆల్రెడీ మనం ఇందులోకి పచ్చిమిర్చి కారం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ కారం వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మనం దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. సో ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోండి. సో ఇలా బాగా మిక్స్ చేసుకోండి. సో తక్కువ పడితే మీరు ఇలా మిక్స్ చేసుకుంటున్నప్పుడు ఇంకొంచెం పిండిని యాడ్ చేసుకోండి. సో బియ్యం పిండి శనగపిండి రెండు కలిపి పెట్టేసుకున్నాను నేను. సో ఇలా బియ్యం పిండి శనగపిండి రెండు యాడ్ చేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు మనం ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కలుపుకున్నాం కదండి పిండితో. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే ఏంటంటే పిండి మన చేయిలకి ఇలా అతుక్కోకుండా బాగా ఉంటుంది. సో ఇలా కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా మనం కలిపేసుకుందాం. ఇప్పుడు మనం గ్యాస్ మీద కొన్ని వాటర్ పెట్టేసుకోవాలండి. నేను ముందే పెట్టేసుకున్నాను, ఇది కలుపుతున్నప్పుడే నేను పెట్టేసుకున్నాను. సో ఇలా వాటర్ మరిగించుకోవాలి, బాగా స్టీమ్ అవ్వాలి వాటర్. సో వాటర్ ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే ఇలా ఒక స్టీమింగ్ బౌల్ తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక దీనికి మనం నూనె రాసుకోవాలి. సో ఇలా స్టీమ్ బౌల్ తీసుకున్నాం కదా, ఈ స్టీమ్ బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం మనం.
ఇలా ఆయిల్ వేసేసుకుందాం బాగా. ఆల్రెడీ దానిపైన వేసేసుకున్నాం మనం ఆయిల్. మళ్ళీ ఒకసారి ఇలా బాగా ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనం ఈ కలిపేసి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఇది కలిపేసి పెట్టుకున్నాం కదా. సో దీన్ని ఈ స్టీమ్ బౌల్లో మొత్తం ఇలా పరుచుకుంటూ ఇలా మీరు సెట్ చేసుకోండి దీన్ని బాగా ఈ విధంగా. ఈ విధంగా బాగా స్టీమ్ పట్టేలాగా మీరు సెట్ చేసి పెట్టేసుకోండి. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ మనం స్టీమ్ చేసేసుకుందాం దీన్ని.
ఇంకా
సో ఇలా బాగా మనం రౌండ్గా దీన్ని ఇలా సెట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని స్టీమ్ చేసుకుందాం, ఓకేనా?
ఆఫ్ చేయాలి, ఆఫ్ చేయాలి, ఆఫ్ ఆఫ్.
ఇప్పుడు మనము దీన్ని స్టీమ్ చేసుకుందామండి. సో ఇలా తీసేసుకొని వాటర్ చూడండి ఏ విధంగా బాయిల్ అవుతున్నాయో. ఇప్పుడు మనం ఇలా స్టీమ్ చేసేసుకుందాం. ఇలా పైన పెట్టేసుకొని దీనిపై నుంచి ఇలా కవర్ చేసేసుకుందాం. సో ఆఫ్టర్ 20 మినిట్స్ అండి, చూడండి ఏ విధంగా స్టీమ్ అయిపోయిందో, బాగా స్టీమ్ అయింది. ఇప్పుడు మనం గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుందాం. సో ఆఫ్టర్ 20 మినిట్స్ ఫ్రెండ్స్, ఈ విధంగా స్టీమ్ అయిపోయింది పూర్తిగా. సో ఇప్పుడు మనం దీన్ని కిందికి దింపేసుకుందాం. ఇలా చూడండి ఏ విధంగా స్టీమ్ అయిపోయిందో. ఇప్పుడు మనం పీసెస్ కట్ చేసుకుందామండి. ఈ విధంగా ఉండలు కట్టుకున్నది కదా, పీసెస్ కట్ చేసేసుకుందాం. ఇలా మనం పీసెస్ కట్ చేసుకున్నామండి. కొంచెం చేయితో ఇలా షేప్ వచ్చే విధంగా నేను ఇలా చేసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను కొంచెం బాయిల్ చేసి స్టీమ్ చేశాను కదా, ఎట్లాగో మనం డీప్ ఫ్రై దీన్ని చేసుకోవాలి కాబట్టి కొంచెం స్టీమ్ అయ్యాక జస్ట్ ఇలా కట్ చేసుకొని ఇలా తీసేసుకొని మీరు షేప్ కావాలంటే షేప్ చేసుకోవచ్చు, ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. సో అన్నీ ఇలా చేసేసుకోండి ఈ విధంగా చేయితో. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది కొత్తిమీర వడి అన్నది. సో దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చాలామంది చూస్తున్నారండి. పర్ఫెక్ట్ షేప్లోకి నేను చేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఎక్కిపోయిందండి, మనం ఆయిల్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మెల్లిగా మనం దీంట్లోకి డీప్ ఫ్రై చేసుకుందాం ఈ విధంగా.
కొంచెం కనిపిస్తుంది.
సో ఈ విధంగా వీటిని వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుందాం ఆయిల్లో బాగా. ఇలా ఇలా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఆయిల్ కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇలా డీప్ ఫ్రై చేసేసుకోండి.
సో ఈవినింగ్ టైంలో చాలా తొందరగా అయిపోయే స్నాక్ అండి ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ కొత్తిమీర కూడా మనకు హెల్త్కి చాలా మంచిది. సో దీంట్లో బాగా కొత్తిమీర వేసుకున్నాం కదా మనం, కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి చాలా బాగా టేస్టీగా ఉంటుంది పర్ఫెక్ట్గా.
పైన పెట్టు.
సో ఫైనల్గా ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఇలా తీసేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం.
మనీ ఇచ్చినాయి నాకు.
మళ్ళీ కొత్తిమీర వడి రెడీ అయిపోయిందండి. సో ఇలాంటి రెసిపీస్ కోసం చూసారా ఎంత క్రిస్పీగా ఉందో, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. విరిచి చూపిస్తాను చూడండి, లోపల ఇలా ఉంటుంది. సో టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మన కొత్తిమీర వడి అన్నది రెడీ అయిపోయింది. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.